ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి మురుగనారు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఘనకీర్తి వహించిన మహనీయులు జ్ఞాన సంబంధర్ మీరాబాయి ఆండాల్ భూమిపై వారి జీవితకాలం ముగియగానే పెద్ద జ్యోతిలో ఐక్యమై భగవంతుడిలో కలిసిపోయారని చరిత్రలో రాయబడింది. 1923వ సంవత్సరంలో తొలిసారిగా తన గురువును కలిసినప్పుడు పెద్ద వెలుగును దర్శించి తన ఆధ్యాత్మిక జీవితానికి శ్రీకారం చుట్టారు. కవి మహాత్ముడు అయిన ఒక భగవాన్ భక్తుడు. ఆ తర్వాత రోజుల్లో కూడా ఆయన ఎప్పుడు భగవాన్ని చూసినా ఆయన శరీరం చుట్టూ ఆవరించుకుని వెలుగు కనిపిస్తూ ఉండేది. ఆయనే శ్రీ మురుగనార్. తమిళ సంఘంలో గొప్ప కీర్తిని సంపాదించుకున్న తమిళ కవి. ఒక ప్రఖ్యాతిగాంచిన ఉపాధ్యాయుడిగా, తమిళ కవిగా ఆయన తమిళ పండితుల కమిటీలో చురుగ్గా పనిచేశారు. ఆ కమిటీ వారు మహా గొప్ప కార్యమైన తమిళ నిఘంటువు తయారు చేయడంలో నిమగ్నమై ఉండేవారు. మురుగనారు ఈశ్వరుడంటే అపరిమితమైన భక్తి కలిగి ఉండేవారు. 700 సంవత్సరాలకు పూర్వం మాణిక్యవాచగర్ అనే గొప్ప ఈశ్వర భక్తుడైన ఒక మహాత్ముడు ఈశ్వరుని పట్ల అత్యంత భక్తి పారవస్యంలో మునిగి తిరువాచకం అనే పద్యకావ్యాన్ని రాశారు. మురుగనారు తన సమయంలో ఎక్కువ శాతము తిరువాచకం చదువుతూ గడిపేవారన్నమాట. ఆయన ఎప్పుడు ఆ పవిత్రమైన తిరువాచకం చదివినా మాణిక్యవాచగరుకున్న భక్తి పారవస్యము, ఆయన పొందిన జీవిత సాఫల్యత తనకు కూడా లభించాలని ఎంతో తపన పడేవారు. దాదాపుగా అదే సమయంలో ఆయన మామగారు ఆయనకు భగవాన్ రాసినటువంటి 2 పుస్తకాలనిచ్చారు. ఒకటి నేనెవరు అనే పుస్తకం జ్ఞాన మార్గానికి చెందింది. రెండవది గాఢమైన భక్తిని వెల్లడించే భక్తి గీతాలు. ఆయన ఆ పుస్తకాలను ఎన్నోసార్లు చదివారు. తన స్నేహితుల ద్వారా భగవాన్ ఎల్లప్పుడూ సహజనిష్టలో ఉంటారని తెలుసుకున్నారు. అటువంటి మహనీయులు ఆ రోజుల్లో ఎక్కడా చూడబోమని అనుకున్నారు. మురుగనారుకు భగవాన్ని చూడాలని, ఆయన్ను సేవించాలని, భక్తి పారవస్యంలో మునిగేటట్లుగా ఆయనచే ఆశీస్సులు పొందాలని ప్రగాఢమైన కోరిక కలిగింది. ఆయన తిరువన్నామలైకి వెళ్లారు. ఆయన అరుణాచలేశ్వరుని ఆలయం చేరగానే ఆశువుగా 11 పద్యాలను భగవాన్ను పొగుడుతూ భగవాన్నే ఈశ్వరుడిగా సంబోధిస్తూ రాశారు. ఆయన 1923 సెప్టెంబర్లో రమణాశ్రమానికి వెళ్లారు.
అప్పటికి రమణాశ్రమంలో కేవలం కొన్ని పూరిగుడిసెలు మాత్రమే ఉండేవి. శుభ పరిణామాలు ముందుగానే సూచించబడినట్లుగా ఆయన లోపలకు వెళ్ళుటకు ముందే భగవాన్ బయటకొచ్చారు. తనకు లభించిన మొదటి దర్శనాన్ని మురుగనార్ ఈ విధంగా వర్ణించారు. నేను వాకిలి వైపు చూసినప్పుడు ఒక ఉజ్వలమైన జ్యోతి, ఒక పెద్ద జ్వాల అంటే ప్రకాశం నాకు కనిపించింది. అది నా కళ్ళు చెదిరేట్లుగా, అంటే కళ్ళకు ఏమీ కనపడని విధంగా చేసింది. పారవస్యంతో నేను వ్రాసిన పద్యాలను చదవటానికి ప్రయత్నించాను. పెళ్ళుబుకిన కన్నీరు దానికి అడ్డుపడింది. ఆ ప్రకాశం నుండి ఒక మానవాకారం వెలువడింది. అదే భగవాన్. ఆయన నేను చేతిలో పట్టుకున్న కాగితాన్ని తనకు ఇవ్వమన్నారు. భగవాన్ ఆ పద్యాలను చదివి ఇలా అన్నారు, ఇది అచ్చు తిరువాచకం వల్లే ఉంది, మాణిక్యవాచగర్ వలనే వ్రాయటం కొనసాగించు అన్నారు. అప్పుడు భగవాను నా వైపు లోతుగా చూశారు. కొంతసేపైన తర్వాత నేను బాహ్య స్పృహలోకి వచ్చాను. భక్తి పారవస్యం పొంగి పొరలుతుండగా ఎంతో సంతోషంతో కృతజ్ఞతతోటి నేను భగవాన్ వైపు చూశాను. ఆ కరుణాపూరితమైన భగవాన్ నేత్రాల నుండి వెలువడిన చూపు నాలోనికి దూసుకెళ్ళి వెంటనే నేను ఇదివరకెన్నడూ ఎరుగని ఆనంద స్థితిని అనుభవించేట్లు చేసింది. భగవాన్ యొక్క ఆ చూపు భక్తి పారవస్యంతో కూడిన కవిత్వం నా హృదయంలో నుండి పెల్లుబుకేటట్లు చేసింది. అప్పటి నుండి వందల కొలది పద్యాలు నా నుండి ఉప్పొంగి వస్తుండేవి. నేను వాటిని భగవాన్ ముందుంచేవాడిని. ఆయన వాటిని సరిదిద్దేవారు. ఇది నాకు చెబుతున్నప్పుడు మురుగనారు భావోద్వేగంతో నిండిపోయారన్నమాట. అప్పటికప్పుడే భగవాన్ నా దైవము, గురువు అయిపోయారు. భగవాన్ సాక్షాత్తు పరమేశ్వరుని అవతారమే అని నాకు పూర్తిగా నమ్మకం కుదిరింది. నా కొత్త యజమానిగా ఆయన నా కళ్ళను, మనస్సును స్వంతం చేసుకున్నారు. వేడి తగలగానే మైనం కరిగిపోయినట్లు భగవాన్ని చూడగానే నా మనసు కరిగిపోయి దాని ప్రత్యేక ప్రతిపత్తిని కోల్పోయింది. తల్లిని కనుగొన్న దూడలాగా నా హృదయం ఆయన పవిత్ర పాదాల చెంత సంతోషించేది. పున్నమి చంద్రుని చూసిన సముద్రంలాగా భక్తి నాలో ఉప్పొంగింది. శిష్యుని ప్రకాశింప చేయగల గురువుకు ఘనుడైన శిష్యునికి మధ్యన భగవంతుడు దివ్యమైన అనుబంధాన్ని ఏర్పరిచాడు ఆ రోజున. మురుగనార్కు హఠాత్తుగా ఏర్పడిన అనుబంధంతో ఆధ్యాత్మిక జీవితానికి నాంది పలుకబడింది. ఆయన తన తల్లిని, భార్యను పోషించడానికి చెన్నైలో ఉపాధ్యాయునిగా చేసేవారు. అందుకని ఆయన వెనుకకు ఉద్యోగ నిమిత్తం వెళ్ళవలసి వచ్చింది. 3 నెలల తర్వాత మళ్ళా వచ్చారు. ఆయన భగవాన్ని చూసినప్పుడు మరలా ఆయనకి భగవాన్ శరీరం పూర్తి వెలుగుతో కప్పబడినట్లు కనిపించింది. మురుగనార్ అప్పటికి పూర్తిగా భగవాన్ అనుగ్రహంతో కప్పబడిపోయారు. అయినా సరే తన బాధ్యతల పట్ల అరుణాచలానికి చెన్నైకి మధ్యన ప్రయాణించక తప్పలేదు. ఆయనకు తన తల్లిగారి పట్ల మిక్కుటమైన ప్రేమ, గురువుగారి పట్ల గల భక్తికి తల్లి పట్ల గల ప్రేమకు మధ్య నలిగిపోయేవాడినని మురుగనారు నాతో చెప్పారు.
శరీరాన్ని మైమర్చిపోయిన స్థితిలో, అంటే పారవస్యంలో మునిగి ఉన్న స్థితిలో అని. రైలును అందుకొని చెన్నై పోవటం కష్టంగా ఉండేది. కొన్నిసార్లు కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా 3 మైళ్ళ దూరంలో ఉన్న రైల్వే స్టేషన్కు చేరుకొని ప్లాట్ఫామ్పై అటూ ఇటూ నడుస్తుండేవారు. రైలు రాను వచ్చేది, వెళ్ళును వెళ్ళేది. ఆనంద పరవశ్యంలో మునిగి ఉన్న ఆయన అది గమనించేవారు కాదు. ఏ కూలీనో లేక స్టేషన్ మాస్టరో రైలు వెళ్ళిపోయిందని చెప్పగా ఇంకా పారవస్యంలో ఎక్కిళ్ళు పెడుతూనే వెనుకకు భగవాన్ వద్దకు వచ్చేసేవారు. ఇలా అనేక సార్లు జరుగుతుండేసరికి భగవాన్ కుంజుస్వామిని కానీ విశ్వనాథ స్వామిని కానీ ఆయనకు తోడుగా పంపి వారికి ఈ విధంగా చెప్పేవారు, ఆయన్ని రైలు ఎక్కించి రైలు కదిలిన తర్వాతనే మీరు ఆశ్రమానికి రండి అని. 1924లో మురుగనార్ తల్లి చనిపోయారు. తల్లిగారి అంత్యక్రియలు పూర్తి చేసి ఆమె చితాభస్మంలో కొంత భాగాన్ని మట్టి పాత్రలో తీసుకొని భగవాన్ వద్దకు వచ్చారు. మిక్కిలి దుఃఖభారంలో ఉన్న మురుగనార్ను చూసి భగవాన్, ఈ స్థితిలో అంత్యక్రియలు ఎలా జరిపావు అని అడిగారు. భగవాన్ అలా అడిగేసరికి తన పట్ల భగవాన్కు గల అభిమానాన్ని చూసి ఆయన దుఃఖం కట్టలు తెంచుకుంది. ఎవరో భగవాన్తో చెప్పారు, చితాభస్మం ఉంచిన పాత్ర ఆశ్రమం బయట పెట్టబడిందని. భగవాన్ అప్పుడు ఆ భస్మాన్ని ఆశ్రమం దగ్గరలో ఉన్న అగ్నితీర్థంలో కలిపి రమ్మని చెప్పారు. ఎంత కరుణాపూరిత మనస్కులో భగవాన్ అని ఈ విషయాన్ని చెప్తూ ఏడ్చేశారు మురుగనార్. ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రాపంచిక బంధాలన్నింటినీ తెంచుకొని 1926లో భగవాన్ వద్దకొచ్చేశారు. సంపూర్ణ శరణాగతి చెందారు. భగవాన్ ఆయనకు హృదయపూర్వకంగా ఆహ్వానించారు. అప్పటి నుండి మురుగనార్ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. మురుగనారు ఆశ్రమ యాజమాన్యానికి దాని దైనందిన కార్యక్రమాల్లో సహాయపడటానికి ప్రయత్నించేవారు. ఆయన తన ప్రాపంచిక వ్యవహారాలను సక్రమంగా నెరవేర్చడానికి సాయశక్తులా ప్రయత్నం చేసేవారు. కానీ ఆయన ధ్యాస పూర్తిగా అంతర్ముఖమై ఉండడం వల్ల, సాధన వైపు నిలిచిన దృష్టి వలన తాను ఏ ప్రాపంచిక వ్యవహారాన్ని నిర్వహించడానికి సమర్థుడను కాను అనుకున్నారు. ఆశ్రమాన్ని వీడి స్వతంత్రంగా జీవిస్తే బాగుంటుందేమో అనుకున్నారు. ఆయన భగవాన్ వద్ద తన అభిప్రాయాన్ని తెలిపినప్పుడు భగవాన్ ఆయన్ను దగ్గరలో ఉన్న పల్లాకుత్తులో ఉండమని ప్రోత్సహించారు. అప్పటి నుండి మురుగనారు భగవాన్ పాదాల చెంతనే తన సమయంలో ఎక్కువ భాగాన్ని గడుపుతూ ప్రాపంచిక విధుల నుండి బయటపడి చాలా నిరాడంబరమైన నియమ నిష్ఠలతో కూడిన జీవితాన్ని గడిపేవారు. నేను బిచ్చమెత్తుకొని ఆహారాన్ని సంపాదించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను అన్నాడు మురుగనార్. భగవాన్ తన అనుమతిని సహజంగా చక్కగా తెలిపారు.
మురుగనార్ విషయంలో సరే వెళ్ళి అడుక్కో అనలేదు. దానికి బదులుగా ఏ ఏ వీధుల్లో బిచ్చానికి వెళ్ళాలో, ఏ ఏ వీధుల్లో వెళ్ళకూడదో ఆ వీధుల పేర్లు చెప్పారు భగవాన్. మురుగనారు తన్మయత్వంతో మునిగిపోయారు. ఆయన బిచ్చమెత్తుకొని ఆ భిక్షను పల్లాకొత్తుకు తీసుకొచ్చేవారు. అలా చాలా పరిశుభ్రంగా ఉండాలని కోరుకునే వ్యక్తి కనుక ఆ ఆహారాన్ని ఒక గుడ్డలో కట్టి దాన్ని ఒక చెట్టుకు తగిలించి కోనేటిలో కాళ్ళు చేతులు చాలాసేపు శుభ్రం చేసుకుంటూ ఉండేవారు. చాలాసార్లు కోతులు ఆయన ఆహారాన్ని తినేసేవి. ఆయన భోజనం లేక ఆకలితో ఉండేవారు. అయినా ఆయన ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. ఆయన సంతోషంగానే ఉండేవారు. భగవాన్ సాన్నిధ్యం ఆయనలోని కవిని ఉత్తేజితుణ్ణి చేసింది. ఆయన భగవాన్ చేత ప్రోత్సహింపబడడం చేత, సూచన ఇవ్వబడడం చేత తిరువాచకం రీతిలోనే వందల కొలది పద్యాలను రాశారు. మిగిలిన భక్తులు వీరిని సంగ్రహపరిచి రమణ సన్నిధి మురై అనే పేరుతో ప్రైవేటుగా ముద్రించారు. ఈ పుస్తకంలోని చక్కదనం ఏంటంటే దీనిలో 1850 ఆసువుగా చెప్పబడిన పద్యాలు భగవాన్ చేత చూడబడి సరిదిద్దబడినవి ఉన్నాయి. ఈ పుస్తకం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే మురుగనారు తనంత తానుగానే ఇలా ప్రకటించారు. రమణ సన్నిధి మురై యొక్క ముఖ్య ఉద్దేశం, ఉపయోగం అజ్ఞానమనే చీకటి, అహంకారమనే భ్రమ రమణ ప్రభువు అనుగ్రహ ప్రకాశం వలన పటాపంచలై నశించిపోయి గురువు పాదాల వద్ద అంటిపెట్టుకుని ఉండుటయే అని. మురుగనారు భగవాన్ వద్దకు వచ్చినప్పటికీ ఆయన వేదాంత గ్రంథాలు చదవలేదు. అందుకని ఆయన ఎక్కువ బాగా భగవాన్ బోధలను అర్థం చేసుకొని తేలికగా జీర్ణించుకున్నారు. ప్రత్యేకించి భగవాన్ను సూటి మార్గమైన ఆత్మ విచారణను ఎప్పుడైనా ఎవరైనా భక్తులు భగవాన్ను ప్రశ్నించినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానాలను మురుగనార్ తన కుటీరానికి వెళ్ళి పద్యాలుగా వ్రాసిపెట్టేవారు. ఆ ప్రశ్నలు సమాధానాలు కొన్ని వందల కొలది పద్యాలుగా తయారై గురువాచక కోవై అనే పుస్తకంగా అచ్చువేయబడింది. ఇందులో కూడా ప్రతి పద్యము భగవాన్ చే సరిదిద్దబడి పేరు పెట్టబడి ఆమోదించబడిందే. ఈ రెండు పుస్తకాలు కూడా ఇంగ్లీష్లోనికి తర్జుమా చేయబడింది. గురువాచక కోవై యొక్క సారాంశమేమిటి? అందులోని ఒక పద్యమే దాని సారాంశాన్ని స్పష్టం చేస్తుంది. ఈ బలహీనమైన శరీరాన్నే నేను అనే ఆలోచనను వదిలేయి. శాశ్వత ఆనందమయమై నీలోనే ఉన్న ఆత్మను తెలుసుకో. ఇదే నేను అని నువ్వు భావిస్తున్న ఈ శరీరం నువ్వు కాదు. నిజమైన నువ్వు నీలోనే సత్యంగా ఉన్నావు. దాన్ని అనుసరించు. ఆత్మ విచారణ సలిపి దాన్ని కనుగొను. మురుగనారు చాలా అద్భుతమైన గ్రంథాలు రచించారు.
రమణదేవమాలై, శ్రీ రమణచరణ పల్లాండు, శ్రీ రమణ అనుభూతి మరియు శ్రీ రమణ జ్ఞానబోధం మొదలైనవి. ఆయన గ్రంథాలన్నింటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక తత్వాన్ని మూడు తరగతుల క్రింద విభజించవచ్చు. ప్రార్థనలు, స్తుతులు, శుద్ధమైన సూటి మార్గం, ఆధ్యాత్మిక అనుభవం వల్ల కలిగిన పారవస్యం. వీటిని రూపొందించడం కోసమే భగవాన్ ఆయనకు కవిత్వాన్ని అనుగ్రహించారు. మురుగనారు ఈ విధంగా అన్నారు: ఈ గ్రంథాలు వ్రాసేప్పుడు నాకు వేరే ఆలోచనే లేదు. సత్యమే తానైన భగవాన్ నా హృదయాన్ని ఎంతగా ఆక్రమించుకున్నారంటే, నేను కేవలం రమణుల మీద ఆయన పట్ల నాకు గల భక్తి పారవస్యాన్ని గూర్చి ఆయన సూటి మార్గాన్ని నిర్ధారిస్తూ మాత్రమే రాశాను. ఆయన మొదటి గ్రంథమైన రమణ సన్నిధి మురై అచ్చైనప్పుడు అది తీవ్రమైన వ్యతిరేకతను, విమర్శలను ఎదుర్కొని నిషేధానికి గురైంది. ఈ గ్రంథము ఇంత తీవ్రంగా ఆశ్రమ యాజమాన్యంచే నిరసించబడటానికి కారణం అందులోని ఒక పద్యం. ఒకే ఒక అనుగ్రహ వీక్షణం నాపై ప్రసరింప చేయడం ద్వారా భగవాన్ రమణులు నా అహంకారాన్ని సమూలంగా పెరికేసి దానికి బదులుగా తన స్వంత స్థితి అయిన మహోన్నతమైన ఆనందాన్ని నాకు అనుగ్రహించారు. ఇది ఆశువుగా, అంటే ఎటువంటి ఆలోచన లేకుండా అప్పటికప్పుడు చెప్పే పద్యం అన్నమాట. అది చెప్పబడింది. ఇది కొంతమందిలో క్రోధాగ్నిని రగిలించింది. ఎందుకంటే మురుగనార్ అహంకారం పెచ్చరిల్లి తాను భగవాన్తో సమానంగా అనేటట్లుగా చేసిందని దాని వ్యతిరేకుల అభిప్రాయం. ఒకరోజు భగవాన్ హాల్లో ఉన్నారు. భగవాన్ సన్నిధిలో మురుగనారు భక్తిలో మునిగిపోయి, పూర్తి తన్మయత్వంలో మునిగిపోయి తదేకంగా భగవాన్ వంక ఎలా చూస్తూ ఉన్నారంటే తన కళ్ళతోనే ఆయన ప్రేమనంతటినీ త్రాగేస్తున్నారా అనిపించింది విశ్వనాథ స్వామికి. ఆయన అంత నిరాశకు లోనైనా కూడా దాన్నంతటినీ భగవాన్ వైపు చూడటం ద్వారా ఆయన పట్ల భక్తిలో మునగడము దాని ద్వారా అధిగమించగలిగారు. ఆయన గొప్పతనము విశ్వనాథ స్వామిని కదల్చివేసింది. విశ్వనాథ స్వామి తనకు తెలియకుండానే మురుగనార్ కలం పేరు ముగువపురి మురుగన్ను తనకు తనే పదే పదే అనుకుంటున్నారు. భగవాన్ అది విని, విశ్వనాథ, అతని పేరు అన్నిసార్లు పునశ్చరణ చేస్తే ప్రయోజనమేంటి? ఆ రెండు మాటలతో నువ్వు ఒక పద్యాన్ని రాయొచ్చు కదా అన్నారు. ఆయన మాటలకు తలవొగ్గి విశ్వనాథ స్వామి ఒక చిన్న కాగితం తీసుకొని ఆ రెండు మాటలతోనే ఒక పద్యం రాయడానికి ప్రయత్నించారు. చాలాసార్లు ప్రయత్నించి తన వల్ల కాక ఆ ప్రయత్నాన్ని విరమించారు. ఆ మాటలతో కూడిన కాగితాన్ని భగవాన్ ముందుంచి హాలు వదిలి వెళ్ళిపోయారు. విశ్వనాథ స్వామి తిరిగి వచ్చేసరికి భగవాన్ మొత్తం పద్యాన్ని పూర్తి చేసి దాని కింద విశ్వనాథన్ అని వ్రాసారు. నిజానికి విశ్వనాథ స్వామి ఆ పద్యంలో కొంచెం కూడా వ్రాయలేదు. భగవాన్ ఆ పద్యాన్ని మురుగనార్ అంటున్నట్లుగా రాశారు.
అరుణాచల రమణన్ అందరి హృదయ కమలాల్లో నివసించేవారు. నా అహంకారం వైపు చూసి చిరునవ్వు నవ్వి తన యొక్క ఒక కృపా వీక్షణంతో దాన్ని పూర్తిగా నశింపచేశారు. తిరువాచకంతో పోల్చదగిన, తిరువాచకంతో సరితూగగల నా రచన అయిన రమణ సన్నిధి మురైతో ఈ ప్రపంచం మొత్తానికి జ్ఞాన ప్రకాశాన్ని అందజేసే శక్తి నాకు కలిగేట్లుగా భగవాన్ ఆయన ఆశీస్సులను ముగోపురి మురుగన్ అయిన నాపై కురిపించారు. ఈ పద్యం ఎంతో ముఖ్యమైంది. ఎందుకంటే భగవానే స్వయంగా దీన్ని రాశారు. శ్రీ భగవాన్ ఎవరూ అడగకుండానే తన పేరు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ అరుణాచల రమణన్ అని ప్రకటించారు. భగవాన్ మనకు హామీ ఇస్తున్నారు. ఆయన మనలో ప్రతి ఒక్కరి హృదయంలోనూ ఎల్లప్పుడూ నివాసం ఉంటానని. ఆయన కృపాదృష్టి ఆయన ఫోటో నుండి ప్రసారమైనా కూడా అహంకారాన్ని నాశనం చేయగల శక్తి ఉంది. ఆయన రాక యొక్క ఏకైక లక్ష్యము కొద్దిమంది ఎంపిక చేసిన శిష్యవర్గానికి మాత్రమే కాక మానవాళి మొత్తానికి జ్ఞానజ్యోతిని వెలిగించడానికి, జ్ఞాన ప్రకాశాన్ని కలిగించడానికి అని విశదపరిచారు. ఈ పద్యమే దానికి రుజువు. మురుగనారు భగవాన్తో తన ప్రథమ సమావేశంలోనే ఆయన అనుగ్రహ వీక్షణాన్ని పొంది ఆత్మానుభవాన్ని పొందారు. నిజమైన సాధకులుగా మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ అనుభవం స్థిరపడి ఆత్మలో స్థితులవ్వాలంటే కొంత సమయం పడుతుంది. ఈ పద్యం వ్రాసినప్పుడు భగవాన్ మరలా ఆయన వైపు చూశారు. ఇది మురుగనార్ను ఎటువంటి స్థితిలో నిలిపిందంటే ఆయనలో కవితావేశం పొంగి పొరలి వందల కొలది పద్యాలు వాటికవే ఆశువుగా ఆయన కలం నుండి జాలువారసాగాయి. మురుగనారు తొలినాటి పారవస్య స్థితిలోనే ఎల్లకాలం స్థిరపడిపోవాలని తప్పించారు. తను రోజువారీగా గురువుగారితో గడిపే సమయం మాత్రమే కాకుండా ఆయనతో ఏకాంతంగా మాట్లాడే అవకాశం దొరికి తాను దివ్యమైన ఆనంద స్థితిలో శాశ్వతంగా నిలిచిపోయేటందుకు తోడ్పడాలని ఆయన్ని నిశ్శబ్దంగా ప్రార్థించేవారు. తన మనస్సు లోతుల్లోని కోరికను ఆయన ఎవరి వద్ద, ఆఖరికి భగవాన్ వద్ద కూడా వెల్లడి చేయలేదు. కానీ భగవాన్కు ఆయన చెప్పవలసిన అవసరం ఉన్నదా? మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.